नमस्कार जेपी न्यूज़ ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరి మండలానికి ప్రభుత్వ ఖాజీ విధులు నిర్వహిస్తున్న సయ్యద్ సైఫుద్దన్ ఖాదరి సన్ ఆఫ్ ముస్తఫా ఖాదరిని విధుల నుంచి తొలగిస్తూ తిరుపతి జిల్లా కలెక్టర్ మరియు జిల్లా మెజిస్ట్రేట్ వారు ఉత్తర్వులు జారీ చేయడంతో సంతోషం వ్యక్తం చేస్తూ తిరుపతి జిల్లా వెంకటగిరి ముస్లిం మత పెద్దలు పట్టణంలోని జామియా మసీద్ ఆవరణంలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ ముస్లిం పేద మహిళల వివాహాలకు అధిక మొత్తంలో డబ్బులు వసూలు చేస్తున్న సైఫుద్దిన్ ఖాదరిని ప్రభుత్వ విధుల నుంచి తొలగించడంతో తమకు రంజాన్ పండుగ జరుపుకున్నంత సంతోషంగా తెలియజేశారు ఈ కార్యక్రమంలో ముస్లిం మత పెద్దలు తదితరులు ఉన్నారు సభకు నమస్కారం సోదరులారా ఈరోజు ఈ సమావేశం సమస్య సమస్య పరిష్కారమైనందున ఈరోజు ఈ సమ ఈ సమావేశం జరగడం అయింది కాజీ అంటే పురోహితుడు పెళ్ళిళ్ళు చేసే అతను పెద్ద మనిషి ఊరికి అంత పెద్ద మనిషిగా ఉండి సక్రమైన పరిపాలన చేయాలి సక్రమంగా న్యాయబద్ధంగా అతను వ్యవహరించాలి ఆ విధంగా కాకుండా మా కాజీ గవర్నమెంట్ ఉద్యోగం మాకు దొరికింది అనే అనేటటువంటి ఒక ఆంభావంతో మా ముస్లిం సోదరులు చాలా ఇబ్బంది పెట్టాడు చాలా ఇబ్బంది అంటే అతను మామూలుగా అయితే ఒక రెండు వేలు మూడు వేలలో మనం పెళ్ళికి ఇదిగా తీసుకోవచ్చు అలా కాకుండా ఏడు వేలు ఎనిమిది వేలు డిమాండ్ చేసి తీసుకుంటాడు మళ్ళీ ఎవరితోనూ మంచిగా సహకరించాడు ఎవరన్నా పోయి ఏదన్నా మంచి మాటలు చెప్తే అతను కసరడము ఇసుకోవడము పేద పిక్కి లేకుండా చిన్న పెద్ద లేకుండా అతను మాట్లాడడము ఈ విధంగా పదమూడు పదమూడు ఏళ్ళ నుంచి ఎంగటిగిరి సో ముస్లిం సోదరులు అతనితో చాలా ఇబ్బందికరమైన బాధపడ్డారు కాబట్టి ఇప్పుడు స్పందించి ఈ దృష్టికి అతను మేము చెప్పాము ఓదార్జ్యాం అతను ఎనలే ఎవరు మాట వినడు కాబట్టి ఈ ఈ సమస్యని ప్రభుత్వం వారి దృష్టికి తీసుకెళ్ళాం కలెక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళాం కలెక్టర్ గారు ఏం చేశారంటే ఆర్డిఓ గారికి ఈ ఎంక్వైరీ పరంగా ఇచ్చారు ఆర్డీఓ గారు ఏం చేశారంటే మాటలు పక్కన పెట్టి అతన్ని పిలిపించి ఒక గంట సేపు అతను కూర్చోబెట్టి విచారించాడు ఏమయ్యా నువ్వు చేసేది మంచి పని లేదా నీ వల్ల ఏమి ఇబ్బంది లేదా అని అంటే అన్ని తప్పులని ఒప్పుకున్నాడు ఆర్టీఓర్ దగ్గర అతను ఎన్క్వైరీ చేసి కలెక్టర్ గారికి పంపించారు ఈ విధంగా మాకు మంచి న్యాయం జరిగింది అతన్నైతే ఆ బాధ్యత నుంచి తొలగించబడి పడింది కాబట్టి ఈరోజు మాకు సంతోషమైన విషయం ఏమిటంటే అన్ని మసీదుల్లో ఆ కాలంలో అంటే గమనించవలసిన విషయం ఏంటంటే ఆ కాలంలో ఒకే గురువు ఉండేవాడు ఒక ఊరికి ఇప్పుడు అన్ని మసీదుల్లో అప్పుడు ఆ కాలంలో ఒక ఊరికి ఒక మసీదు ఉండేది ఇప్పుడు ఒక ఊరిలో పది మసీదులు పన్నెండు మసీదులు ఆ విధంగా ఏర్పడి గురువులు కూడా ఒక్కొక్క మసీదులో గురువులు కూడా ఏర్పడ్డారు అందరూ ఇక్కడ కూర్చున్న వాళ్ళు అందరూ పెళ్ళిళ్ళు నిఘాలు చేయగల అర్హ అర్హత కలిగిన వాళ్ళు కాబట్టి ఇతనుంచి మేము ఇతను తొలగింపు పడ్డాడు కాబట్టి మేమే నేరుగా పోయేసి ఇప్పుడు ఒక్కోటి నుంచి కాగితాలు తెప్పించుకొని ఆ ఫారాలు తెప్పించుకొని మా మా మసీదులో ఇచ్చి వాళ్ళ మసీద్ వాళ్ళ వాళ్ళ ముత్తువల్లి ద్వారాగా మేమందరం మా మసీదుల్లో పెళ్ళిళ్ళు జరిపించుకుంటాం చెప్పవలసిన అవసరం ఏమొచ్చిందంటే సైఫుద్దీన్ హాజీకా ఆయన దసర ఊరు మసీద్ పేడ రాపూర్ దగ్గర వెంకటగిరికి వలస లాగా వచ్చి నియంత్రణ పరిపాలన చేసి బ్రిటిష్ వాళ్ళు చేసినట్టుగా చేసి ఎన్ని విభజించడం మనకు మనకు విభేదాలు పెట్టి తక్కువలు పెట్టి మనకు ఒకరికి ఒకరు ఇది లేకుండా చేసేసి ఆయన కాలం పరిపాలించాడు కానీ ఈ స్పందన ఎప్పటి నుంచి వచ్చిందంటే స్త్రీల ఆడవాళ్ళ మనోభావాలు స్త్రీలకు వాళ్ళ మనసులో కలిగిన నష్టాలు కష్టాలు ఏంటంటే ఒకే నెలలో పెళ్లి చేయటం ఒకే నెలలో చల్లారు ఇచ్చేయటం ఇలాంటివి చాలా చాలా చేసేసారు జమా ఫైనల్ ఉత్తన్ అన్నారు మా భాషలో అంటే ఒకే పురుషుడికి అక్కా చెల్లెలు ఇచ్చి చేయకూడదు ఇలాంటి ఆయన ఇష్టానుసారంగా ఎన్నో చేసేసారు చేయరాని పనులన్నీ చేశాడు భగవంతుడు కూడా సహకరించరా మనమే చేసామనేది కాదు ప్రజలు కూడా స్త్రీలు కూడా తిరగబడ్డారు ప్రతి ఒక్క ముస్లిం సోదరుల మనసులో ఈ మాట వచ్చింది ఇటువంటి వ్యక్తి మనకు అవసరం ఇప్పుడు లేదు పూర్తిగా అయితే మనీ మైండెడ్ మనిషి ఎంతసేపు నాకేంటి లాభం నాకేంటి లాభమే కానీ ప్రజలు దీంతో ఏంది ఇస్లాం ఏం చెప్తున్నది షర్యత్తో ఏం అల్లా అల్లాకి నబ్బి సల్లూ చెప్పారు ఇది వదిలేసి నా జోబు నిన్నీందా నేను సుఖంగా ఉండామా దీంతోనే ఆయన జీవితం గడిపేసినాడు కానీ ప్రజలు తిరగబడే రోజు ఒకటి వస్తుంది ప్రతి మనిషికి ఒక మంచి రోజు కూడా ఉంటుంది ఒక చెడు రోజు కూడా ఉంటుంది అలా సహకరించాడు ఆ ప్రజలందరూ ప్రజా పెద్దలు అందరూ ఉన్న ఆఫీసర్లు అందరూ సహకరించారు ఇక మనం వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాం ప్రతి ఒక్కరికన్నా రికార్డెడ్గా మనం ఇచ్చాము వాళ్ళు సహకరించి ఆయన పడింది ఇది మన ముస్లిం సోదరులు చాలా సంతోషకరమైన మనం భావిస్తున్నాం మా ముస్లిం మైనారిటీ కుటుంబ సభ్యులకు అస్సలం వలైకుం వరమతుల్లాహి వర్కాదు ఇది గత రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పదమూడు వరకు ఈ గవర్నమెంట్ ఖాజీ నియమితమయ్యాడు అప్పటి నుంచి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై నాలుగు వరకు నేనే గవర్నమెంట్ ఖాజీని నేనే వెంగళగిరిని శాసించాలి ఈ పెద్దమ్మరికి మా మర్కస్ని నేనే పాలించాలి అనే విధంగా విభజించి పాలించాడండి ఇన్ని రోజులు ఇతని అరాచకాలు చూసి చూసి మా ముస్లిం మైనారిటీ మహిళలు మనోభావాలు దెబ్బతినే విధంగా ఎంత క్రూరంగా ఇప్పటి వరకు అతను పరిపాలించాడంటే ఒక్క సంవత్సరంలోనే పెళ్లి చేసి ఇంకొక సంవత్సరంలోనే విడాకులు ఇప్పించి వాళ్ళని నానా రకాలుగా మా ఆడబిడ్డల్ని హింసించి వాళ్ళ నరకయాతను గురిచేసి నానా నరకయాతను గురిచేసి ఈ విధంగా పరిపాలించాడు మా కుటుంబం మా ఈ సభ్యులు ఎవరైతే ఉన్నావో ఇన్ని రోజులు వాళ్ళు ఒకే దాని మీద నిలబడి కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడము అదేవిధంగా ప్రాసెస్ అంతా మైనారిటీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ మన ఇంతసారి దగ్గర నుంచి మాకు నోటీసులు కూడా వచ్చాయి అతన్ని తొలగించబడ్డారు ఈరోజు నిజంగా మాకు ముస్లిం మైనారిటీ కుటుంబ సభ్యులు పండగ చేసుకునే రోజే ఈరోజు అజీజ్ దోస్తో పత్రికా విలేకరుడికి మా ముస్లిం సోదరులకి అందరికీ మా యొక్క సలాములు ఈనాడు మన ప్రభుత్వ ఖాజీగా ఉన్న సైఫుద్దీన్ ఖాదరి గారి గురించి మేము తెలియజేసుకుంటున్నాము రెండు వేల పదకొండులో ఖాజీగా ఆనాడు ఈరోజు ఇక్కడ వచ్చిన టీ మందులు చేరి మేము ఒక యూనియన్గా అతను నియమించినాము ఈ వెంకటగిరి ఈ ముస్లింలకి న్యాయం చేస్తారని ఖాజీగా అతను ఈ పదమూడు సంవత్సరాలని చాలా దుర్మార్గంగా పేదలని పేద పేద అమ్మాయిలని పెళ్ళిళ్ళకి ఏడు వేల రూపాయలు డిమేట్ చేయటము తలాక్లు ఇవ్వటము వెంటనే వాళ్ళ దగ్గర ఇరవై వేలు ముప్పై వేలు తీసుకోవటము ఈ విధంగా దుర్మార్గమైన పరిపాలన పదమూడు సంవత్సరాలు చూసాము మంచిగా చెప్పాము వినలేదు ఈనాడిని అతను గవర్నమెంట్ ఖాజీగా తొలగింపబడినది దానికి ఈరోజు మేము అనుకుంటాం ముస్లిం సోదరుల వెంకటగిరి మొత్తం మీద కూడా ఒక మాకు చిన్న ఒక రంజాన్ పండుగ మళ్ళీ రెండోసారి వచ్చినట్టుగా మేము సంతోషపడుతున్నాము ఈ కాజీని చేసిన దానికి మా గవర్నమెంట్ వారికి మన కాజీ గారికి మన కలెక్టర్ గారికి అందరికీ మా యొక్క సలహాలు వెంటనే ఇతను చాలా దుర్మార్గం పరిపాలన ఆనాడు దీపావళి చేసుకున్నారు మనకాసుని సంపి ఈనాడు ఇతని తొలగించి మేము ముస్లింలు ఈరోజు మినీ రంజాన్ చేసుకుంటున్నామంటే దాన్ని బట్టి మీరు అందరూ కూడా ఆలోచించాలి தயச்சேரி மாகரிச்சு அந்த மாதிரி சலா